కోపపడిన వాడితో ఒకరు సహవాసం చేస్తారంట, సాంగత్యం చేస్తారంట. ఎవరు అంటే ఒకసారి చూద్దాం. మనము కయీను వంటి వారమై ఉండరాదు.
కయీను వంటి వారిమై ఉండరాదు. వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరు.
వాడు దుష్టుని సంబంధి అయి తన సహోదరుని చంపెను. అదేంటి? కయీను దుష్టుని సంబంధ. ఆదాము తన భార్యను హవ్వను కూడినప్పుడు ఆమె ఒక కుమారుని కని, యెహోవా దయ వల్ల నేను ఒక కుమారుని సంపాదించుకున్నాను అంటే ఈ బిడ్డ నాకు దేవుడు దయచేసిన బిడ్డ. ఈ బిడ్డ ఎవరి సంబంధి? దేవుని సంబంధి. కానీ ఇప్పుడే సంబంధి అయ్యాడంట, దుష్టుని సంబంధి అయ్యాడంట. అర్థమైందా? దుష్టుని సంబంధి ఎప్పుడయ్యాడు అని అంటే వాడు వాడి తమ్ముడి మీద ఏం కలిగి ఉన్నాడు అని అంటే కోపాన్ని కలిగి ఉన్నాడు. కోపాన్ని కలిగి ఉన్నప్పుడు ఎవరు నీతో సహవాసం చేస్తారని అంటే దుష్టుడు నీతో సహవాసం చేస్తాడు. ఈ కోపంలో ప్రవేశించిన ఒక వ్యక్తిని ఉన్నాడు అనగానే ఎవరికి తెలిసిపోద్ది అని అంటే దుష్టుడికి తెలిసిపోద్ది. అప్పుడు ఆ దుష్టుడు వచ్చి ఏం చేస్తాడని అంటే ఫ్రెండ్షిప్ చేస్తాడనమాట. అప్పుడు ఒక మూలమైన వచనం రాసుకుందాం. ఏంటది? కొరింథీయులకు 15వ అధ్యాయం 33వ వచనం చదువుకుందాం. ఏంటనంటే దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెడుపుతుంది. యాక్చువల్గా మంచోడు ఎవరు? కయీను. కానీ ఇప్పుడు దుష్టుడు సావాసం చేస్తే ఏమవుతాడు అని అంటే వాడు మంచి నడవడి చెడిపోద్ది. ఎప్పుడైతే వారు కోపాన్ని కలిగి ఉన్నారో, కోపాన్ని కలిగి ఉన్న తర్వాత పట్టించుకోలేదు వాళ్ళు, ఆ కోపాన్ని కలిగి నడుస్తున్నారు. అప్పుడు వెంటనే వారితో ఎవరు సావాసం చేస్తారని అంటే దుష్టుడు సావాసం చేస్తాడు. దుష్టుడు సావాసం చేస్తాడు అన్నానికి ఒక ఉదాహరణ చెప్తాను వినండి. సాధారణంగా ప్రతి సంఘ సభ్యుడికి సువార్థికుడు అంటే చాలా గౌరవం ఉంటుంది. ఎంత గౌరవం అంటే స్పీడ్ బండి మీద వెళ్ళిపోతున్నప్పుడు కనబడిన వెంటనే బ్రేక్ వేసి బ్రదర్ వందనాలండి అని చెప్పేసి అయినా వెళ్ళిపోతారు కదా, అంత గౌరవం ఉంటుంది. అదే సువార్థికుడి మీద కోపం వచ్చిందనుకోండి, ఏం చేస్తాడండి? మాట్లాడు, పలకరించడు. ఒకవేళ ఆయన వందనాలు చెప్పినా కూడా అని అనుకుని వెళ్ళిపోయే స్థితికి వెళ్ళిపోతాడు. ఇదంతా ఎక్కడొస్తుంది? మంచి నడవడి కలిగి ఉన్నవాడే. కానీ ఇప్పుడు ఏం చేశాడు అని అంటే కోపం వచ్చింది. కోపం రాగానే మారిపోతాడా? మారడు. వాడితో ఎవరు సాంగత్యం చేస్తారు అని అంటే సాతాను సాంగత్యం చేస్తాడు, సాతాను సహవాసం చేస్తాడు. అప్పుడు ఈ మంచి నడవడి ఏమవుతుంది అంటే చెడిపోద్ది.